Hello, hi, welcome.
hi Hi అక్క.
మాధవిని అందరు గుర్తుపట్టారు కదా, ఒకరోజు లైవ్ షోలో మనం ఎంతసేపు మాట్లాడేసుకున్నాము.
అవును.
లైవ్ లో పూజలు పునస్కారాలు అన్ని చెప్పేసింది మాధవి. అయితే ఈ రోజు డిసెంబర్ థర్టీ ఫస్ట్ కి మాధవి వాళ్ళ ఇంట్లో మంచిగా ఎంజాయ్ చేయడానికి వచ్చామన్నమాట.
ఇప్పుడు
అయితే మాధవి చెప్పు, ఏంటి ఈరోజు స్పెషల్?
ఈరోజు chicken dum biryani, chicken fry plus fish fry.
వా వాప్రే. అయితే first chicken dum biryani చూపిద్దాము.
Chicken dum biryani చూపించేద్దాం.
దానికి ఏమేమి కావాలో చూపించు. సరే, అందరూ ఎంత మంచి బిర్యానీ కొనుక్కుందో, బిర్యానీ గిన్నె మాధవి సూపర్.
అంటే ఎవ్రీ టైం చేస్తూనే ఎక్కువ చేస్తుంటాం అక్క, అందుకని అన్నీ ఉంటాయి అన్నమాట ఇంట్లో.
అవునవును, అంటే ఎంత ఎక్స్పీరియన్స్డ్ ఆలోచించండి. మంచి గిన్నెలు కూడా రెడీగా పెట్టుకుంది. ఆయుధాలు లేకుండా మనం యుద్ధంలోకి వెళ్ళకూడదు కదా. అయితే గిన్నె రెడీ.
గిన్నె రెడీ.
అయితే ఈరోజు మనం చికెన్ బిర్యానీ ఎంత క్వాంటిటీ చేస్తున్నాం?
Three K Gs chicken, three K Gs rice.
Okay, three kgs chicken three kgs rice. ఇంకేమేమి material కావాలో ఒకసారి చెప్పేసాయి, రండి చూద్దాం.
Okay ఓకే అక్క, త్రీ కేజీస్ రైస్, చెక్క, సాజీరా, అనాస పువ్వు, స్టార్ అనేస్, లవంగాలు, అనాస పువ్వు, ఇలాచి, అల్లం చిన్నులపాయ పేస్ట్, మసా బిర్యానీ మసాలా, ప్లస్ ఇది మొగ్గ, బిర్యానీ రాతి పువ్వు, బిర్యానీ ఆకు, ఆనియన్స్ ఇలా మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకొని ఉంచుకోవాలి.
స్టార్ ఎనీస్, లవంగాలు, అనాస పువ్వు, ఇలాచీ, బిర్యానీ మసాలా, మొగ్గ, రాతి పువ్వు, ఆకులు. మంచిగా బా చాలా బాగా చేసావు మాధవి.
ఇవి ఇలా మనకి పొడి పొడిగా రావాలి అని అంటే మనం ఆనియన్స్ సన్నగా కట్ చేసుకొని ఆయిల్ వేసినప్పుడు సాల్ట్ వేసి వేయించుకోవాలి. ఇలా వచ్చేస్తాయి మనకు పకోడీ ఎలా ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధంగా ఇలా వచ్చేస్తాయి అన్నమాట.
కానీ చాలా బాగున్నాయి, ఏదో తురిమినట్టే ఉన్నాయి ఉల్లిపాయలు కదా.
అవును,
సాల్ట్ వేయాలి, ఇది టిప్.
సాల్ట్ వేసే టిప్ ఇది, ఓన్లీ ఇలా రావడానికి.
అయితే ఇవి material three K Gs chicken.
Three K Gs chicken first chicken three biryani రైస్కి, ఓకేనా?
ఇప్పుడు ఏం చేయాలి? ఫస్ట్ చికెన్ బాగా కడిగేసుకున్నాం. Three K Gs chicken. Okay, ఇప్పుడు ఫస్ట్ ఏం చేయాలి?
ఇప్పుడు మనము రైస్ పెట్టేసుకుందాం ఫస్ట్. అది ఏ విధంగా చేయాలో మీకు చూపించేస్తా. అట్టే ఉండు.
ఇది చూసారా మాధవి దగ్గర ఆయుధాల్లో ఇది ఒకటి. మంచిగా బిర్యానీ పెద్ద గిన్నెకి పెద్ద స్టవ్, దాని మీద దాని మీద మనం వెలిగించేస్తున్నాం.
ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాం. స్టవ్ వెలిగించుకొని వాటర్ పెట్టేసుకుందాం.
దాని మీద పెద్ద గిన్నె, ఎందుకంటే మనము బియ్యం వేసుకోవడానికి కదా, బియ్యం వండుకోవడం.
ఫస్ట్ రైస్ బాయిల్ చేసుకోవాలి కదా,
రైస్ బాయిల్ చేయడం కోసం పెద్ద గిన్నె.
దీంట్లోనే కొంచెం ఆయిల్ వేసుకుందాం అక్క.
ఇంత ఆయిల్ పడుతుందా మాధవి? ఎక్కువ బియ్యం కదా, ఎక్కువ రైస్ కాబట్టి.
బిర్యానీకి కదా, త్రీ కేజీస్ కదా, సరిపోయేంత.
రైస్లోకి సరిపోయేంత సాల్ట్,
త్రీ స్పూన్స్ సాల్ట్ వేసేసి త్రీ అండ్ హాఫ్ సాల్ట్ వేసుకున్నాను. దీంట్లోనే ఈ ఇందాక చూపించిన మసాలా అన్నీ వేసుకున్నాను.
రాతి పువ్వు, బిర్యానీ ఆకు,
రాతి పువ్వు, బిర్యానీ ఆకు, ప్లస్ ఈ మొగ్గ,
మొగ్గలు, అన్
లవంగాలు,
లవంగాలు,
లవంగాలు కాదు, ఇలాచి, లవంగ
ఉమ్, ఇలాచి, ఇవి లవంగాలు,
ప్లస్ ఈ స్టార్ మొగ్గలు,
ఉమ్,
సాజీరా,
షాజీరా,
చెక్క.
చెక్క.
ఓకే అక్క, ఇది బాయిల్ అయిన తర్వాత రైస్ వేసుకుందాం.
ఉమ్. మొత్తానికి మన బిర్యానీ గిన్నె స్టార్ట్ అయిపోయింది. ఇందులో త్రీ కేజీస్ చికెన్ వేసేసాము.
త్రీ కేజీస్ చికెను
ఉమ్. మొత్తం బిర్యానీకి కావాల్సిన అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అంతా ఇక్కడే వేయాలి కదా.
పావు ఇక్కడ వేయాలి. పావు కేజీ వేసుకున్నాము.
ఉమ్. పావు కేజీ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్,
తర్వాత దీంట్లో కూడా మసాలా అన్నీ వేసుకోవాలి. సాజీరా,
షాజీరా,
చెక్క
చెక్క,
ప్లస్ లవంగాలు,
లవంగాలు,
ఇవి బ్లాక్ ఇవి బడి ఇలాచి, ఇది
ఆ, బడీ ఇలాచి, ఇది అనాస పువ్వు అని చెప్పావుగా.
అనాస
పేర్లు బాగా తెలుసుకోవాలి మనం.
బడి ఇలాచి,
బిర్యానీ ఆక.
బిర్యానీ ఆకు.
ఇలాంటి పెద్ద గిన్నె ఒకటి కొనుక్కోవాలి మాధవి నేను.
అవునా అక్క,
ఉమ్, ఎక్కడ బాగా దొరుకుతాయి చెప్పు?
ఇక్కడ దొరుకుతుంది. స్టార్ స్టార్ ఫ్లవర్స్,
ఆ, స్టార్ అనీస్ అంటారు వాళ్ళు.
తర్వాత ఇలాచి,
ఇలాచి, ఉమ్,
ఉప్పు, కారం, కారం అలా.
బిర్యానీ మసాలా. ఇది ఇంట్లో తయారు చేసావా మాధవి?
అవునక్క, అన్ని మసాలాలు వేసి ఇంట్లోనే తయారు చేశాను.
ఇవేనా ఇప్పుడు వేసిన మసాలాలే?
ఇప్పుడు వేసిన మసాలాలే అన్నీ వేసి
ఉమ్, బిర్యానీ మసాలా.
తర్వాత మనకి చికెన్కి సరిపోయేంత సాల్ట్,
ఉమ్, ఆ అన్నంకి రైస్కేమో అందులో వేసేసాం మనం.
రైస్కి దాంట్లో వేసేసాను.
ఉమ్,
తర్వాత కారం,
కారం,
దీంట్లో పచ్చిమిరపకాయలు కూడా వేస్తాను.
పచ్చిమిరకాయలు కూడా వేస్తావా?
దీనికి సరిపోయేంత కారము.
బా, గరం మసాలా,
సాంబార్ కారం అక్క, ఇది గుంటూరు స్పెషల్.
సాంబార్ కారమా? గుంటూరు స్పెషల్. ఉమ్,
అలానే పచ్చిమిర్చీలు కూడా ఇలానే కట్ చేయకుండా అలానే వేసేయాలి.
మొత్తం కట్ చేయొద్దు. ఆ,
కొన్ని వేసాను, ఇంకా కొంచెం వేస్తాను.
ఉమ్, ఉమ్,
దీంట్లోనే కొంచెం ఆయిల్ మనకు సరిపోయేంత వేసుకోవాలి.
ఉమ్.
ఇంకా మళ్ళీ మనం ఇంకా వేసే పని లేకుండా కొంచెం దీంట్లో
ఇంకేసే పని లేదు. బియ్యంలో వేసాము, ఇందులో వేసాము పచ్చిమిరపకాయలు.
ధనమ్మ పెరుగు తీసారావా? ఈ త్రీ కేజీస్ రైస్కి మనం పెరుగు కూడా దీంట్లోనే వేసుకుందాం.
ఉమ్, ఉమ్,
ఒక హాఫ్ లీటర్ ఉంటుంది అక్క ఈ పెరుగు అంతా.
ఉమ్.
త్రీ కేజీస్కి హాఫ్ లీటర్.
హాఫ్ లీటర్ పెరుగు.
ఇదంతా అయిపోయింది కదా, ఇప్పుడు బాగా కొద్దిగా పసుపు వేసుకొని కలుపుకుందాం.
ఆ, పసుపు వేయాలి కదా.
ఇప్పుడు కొంచెం పసుపు వేసుకొని కలిపేసుకుందాం.
చేయి పెడతావా? ఉమ్, చేయితోనే కలపాలి కదా,
చేయితో కలిపితేనే కొంచెం బాగుంటుంది.
బాగుంటది. మటన్ బిర్యానీ కూడా చేస్తావా మాధవి?
అన్నీ చేస్తాను అక్క.
ఇందులోనే చేయొచ్చు కదా, సేమ్ ప్రొసీజరా?
అది కూడా Same process.
కానీ మటన్ మరి ఉడికేది లేట్ అయింది కదా.
కొంచెం మనం ఒక విజిల్ బట్ విజిల్ పెట్టుకొని పక్కకు ఉంచుకోవాలి.
ఆ, ముందే మటన్ ఒక విజిల్.
ఒక విజిల్ వచ్చేటట్టుగా ఉప్పు, పసుపు, అల్లం చిన్నులపాయ పేస్ట్ వేసి ఒక విజిల్ వచ్చినాక ఇంకా సేమ్ ఇదే ప్రాసెస్.
ఉమ్, ఉమ్, సేమ్ ప్రొసీజర్.
మనం ఇంకా ఆయిల్ అట్లా బాగా మసులుతున్నప్పుడు ఈ రైస్ వేసేసుకుందాం.
రైస్ వేసేసి ఇప్పుడు బాగా తెల్లనియాలి ఉడికే వరకు. సెవెంటీ పర్సెంట్ ఉడకనియాలి కదా.
సెవెంటీ పర్సెంట్ కొంచెం వాటర్ వచ్చినా కూడా పర్లేదు లెక్క.
ఉమ్. ఆ, వాటర్ వచ్చినా ఎలాగో దమ్ము కా- కావాలి కదా.
కొంచెం దమ్ము కావాలి కాబట్టి మనకి ఏం పర్లేదు.
ఉమ్.
మరీ వచ్చేయాలి అనుకుంటే అంత ఎక్కువ కూడా వేయకూడదు. ఏదో వాటర్ ఏదో లైట్గా వచ్చేలాగా చూసి వేసుకోవాలి.
ఏంటయ్యి? ఉమ్, ఉమ్. మాధవి వేసేది. అగో మాధవి చూడండి ఎంత కష్టపడుతుందో.
నేనేం కష్టపడట్లేదు ఫ్రెండ్స్, నేను ఫోర్ హండ్రెడ్ మెంబర్స్కి కూడా చేస్తాను. మీ ఏనా మీ ఏమన్నా మీ ఏమన్నా మీరేమన్నా ఫెస్టివల్స్ ఉన్నా, ఏమన్నా బర్త్డే పార్టీస్ ఉన్నా పిలవండి, వస్తాను.
అవును, అప్పుడు అప్పుడు లైవ్ లో చెప్పావు కదా, అందుకోసమనే కదా ఈరోజు. కాదు, ఏ- వేరే వాళ్ళ చేత ఏమన్నా చేపిస్తున్నామని అనుకుంటారేమోనని. లేదు, మాధవినే చేస్తున్నాను చెప్తున్నా.
నేనే చేస్తాను ఫ్రెండ్స్, నాకు వేరే వాళ్ళు చేసినా నాకు నచ్చదు.
ఉమ్. కానీ ఇది కరెక్ట్ గిన్నె కదా మూడు కేజీలకి.
అవునక్క.
ఉమ్, మంచిగా కూర్చొని. ఉమ్, ఇప్పుడు బియ్యం అన్నీ వేసేసాం మంచిగా.
చికెను బిర్యాము అన్నీ సెవెంటీ పర్సెంట్ ఉడికిపోయింది.
అన్నం ఉడికిపోయింది. ఉమ్, ఉమ్,
ఇప్పుడు కొంచెం ఆనియన్స్, ఈ ఆనియన్స్ మనం చేసేసుకునే అన్నీ ఇలా నీట్గా వేసేసుకుందాం.
ఉమ్,
నెయ్యి డబ్బా తీసుకోదన్నమ్మా, అక్కడ ఉందా టేబుల్ పైన? కొత్తిమీర పుదీనా కూడా ఇలా వేసేసుకుందాము నీట్గా.
ఉమ్.
ఇలా కొత్తిమీర, పుదీనా, ఇంకా పైనుంచి నెయ్యి వేస్తావా?
ఆ, పైనుండి కొంచెం నెయ్యి వేస్తా.
ఇంకా అంతే, దమ్ముకు పెట్టేయాలి.
ఆ.
మూత అలాగే పెట్టేస్తావా, ఏమైనా పిండి పెడతావా?
ఆహా, మూతనే పెట్టేస్తాను అక్క, నేనేం పిండి ఏం వేయను, బరువు ఏదన్నా పెట్టేస్తాను.
దాని మీద బరువులు పెడతావా ఏమైనా? ఉమ్, బరువు పెడితే చాలు.
ఆ.
ఆ పిండి మళ్ళీ వేస్ట్ కదా.
ఇటు ఇవ్వుదానమ్మా. స్పూన్ ఇవ్వు. స్పూన్.
ఉమ్,
ఇప్పుడు కొంచెం నెయ్యి వేసుకుందాం అక్కడక్కడ.
ఉమ్.
ఇలా గట్టిగా ఉన్నా కూడా మనం పొయ్యి మీద పెట్టగానే కరిగి కరిగిపోయి ఫుడ్ కలర్ అలాంటిది నేను ఏం వెయ్యనక్క, న్యాచురల్.
కరిగిపోయి అడుక్కెళ్తుంది కదా. ఉమ్. అవసరం లేదు, పసుపు వేసావు, కారం వేసావు కదా, అదే కలర్.
మనం ఇంట్లో వండుకునేవి కూడా అన్నీ బయట చెత్త తిండిలాగా ఎందుకు తినాలి అని అవన్నీ వేయను.
తినాలి, అవును. <laughs> కరెక్టే.
ఓకే, ఇప్పుడు స్టవ్ మీద పెట్టేద్దాం దీన్ని.
ఉమ్, ఓకే.
పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచుకున్న తర్వాత దాన్ని అడుగున ఈ బాండి ఈ బిర్యానీ గిన్నె కింద పెంక పెట్టేసుకుంటే సరిపోయింది.
ఉమ్, పెంక పెట్టుకోవాలి. మూత పెట్టి దాని మీద బరువు పెడతావా తర్వాత వేడైనాక?
ఇప్పుడే పెట్టాను బరువు కూడా. ఆ తర్వాత వే
ఉమ్, మాధవి, పెద్ద పెద్ద ముక్కలన్నీ వచ్చేసాయి బయటికి. సూపర్గా అయిపోయింది కదా దమ్ బిర్యానీ.
ఆ, అవునక్క, స్మెల్ కూడా చాలా బాగుంది చూడండి.
అదిరిపోయింది స్మెల్. కానీ ఎంత ఈజీగా చేసావు తెలుసా నువ్వు, ఆడతా పాడతా అసలు కదా. అసలు చాలా ఈజీగా చేసావు.
అవును అవును.
మనం ప్లేట్లో పెట్టుకుందాం.
ఆ, పెట్టుకో.
ఆ, ఎక్కువ ఎక్కువ పెట్టకు మాధవి, టేస్ట్కే కదా. ఉమ్. దా.
పూర్వీలక్క నిమ్మకాయ
ఉమ్. నువ్వు టేస్ట్ చేయి ఫస్ట్.
ఇది మన వేడివేడిగా దమ్ బిర్యాని స్టార్ట్ అయిపోయింది. టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను.
హలో, ఏడున్నావే? ఫోన్ చేసినట్టున్నావు.
చాలా బాగుంది అక్క.
మ్మ్. సూపర్.
ఏమో ఫోన్ నా దగ్గర లేదు, దేదీప్య దగ్గర ఉంది.
కానీ చాలా ఫాస్ట్గా అయిపోయింది మాధవి.
అవునక్క,
ఇంత క్వాంటిటీ ఇంత ఈజీగా చేయవచ్చు అని నేను ఫస్ట్ టైం.
ఏం లేదు, ఇప్పుడే అయింది పని.
నేను చాలా ఈజీగా చేస్తాను. ఫోర్ హండ్రెడ్ మెంబర్స్కి కూడా చాలా చాలా ఈజీగా చేస్తాను.
మ్మ్.
ఉన్నాడు ఉన్నాడు నాయన బట్టి ఉన్నాడు. ఉమ్.
ముక్క కూడా ఉడికింది బాగా చూడు.
బాగుందక్క.
ఏ ఉన్నాడు, పోలేదు.
పెద్దగా ఏం అంటలే, బాగా ఎర్రగా అయింది అంతే.
అవును, కొద్దిగా అయిపోయింది.
సరే మరి నేను చేస్తా ఫోన్ పొద్దున.
మ్మ్.